దేవుని నామమంతటిలో మరి వాక్యమును గొప్ప చేయటానికి కారణాలు చెప్పుకుంటున్నాము కదండి. ఆయన ప్రేమ మరణమంత బలవంతం చేసిందంట. అంతేకాదు, మరణం నుంచి తిరిగి లేచిందంట. చూద్దామా? పరమగీతాలు ఎనిమిదో అధ్యాయం ఆరు మొదటి లైన్లో ప్రేమ మరణమంత బలవంతమైనది. ఆయన యొక్క ప్రేమ మన కొరకు మరణించేటంత బలవంతం చేసింది అన్నట్టు. మన కొరకు ఆయన ప్రేమ చేత మన పాపముల నిమిత్తం ఆయన మరణించినాడు. మరణించి మరణించిన స్థితిలో ఉన్నాడా? లేదు. చూద్దామా? మరి మొదటి కొరింథీ పదిహేనో అధ్యాయం యాభై ఐదు. ఓ మరణమా నీ విజయం ఎక్కడా? ఓ మరణమా నీ ముల్లెక్కడా? అంటే ఈ మరణపు ముళ్ళును ఆయన విరిచివేసి ఉన్నాడు. మరణము ఓడిపోయింది. ఆయన సమాధిలో నుంచి లేచినాడు. ప్రథమ ఫలముగా ఆయన లేచినాడు. మొదటి కొరింథీ పదిహేను ఇరవై మూడులో ఆయన తిరిగి ప్రథమ ఫలముగా లేచి ఉన్నాడు. మనకి మరలా ప్రథమ ఫలముగా మనల్ని తీర్చిదిద్ది ఉన్నాడు. గొప్ప విజయము లోకమునకు అనుగ్రహించినాడు. ఆ విధముగా ఆ ప్రేమ జయంగా జయించింది లోకాన్ని, సమస్త పాపాన్ని జయించింది, మరణాన్ని జయించింది. కాబట్టి ఆ వాక్యమును తన నామమంతటిలో గొప్పగా చేసి ఉన్నాడు. ఆమేన్.